వీళ్ళు వస్తే ఏదో చేస్తారు, మేము వస్తే ఏదో దోచుకుంటాము, ఏదో రౌడీజం చేస్తాం. మేము వస్తామన్నా దోచుకుంటాం, మీ ప్రేమను మేము దోచుకుంటామన్నా, అంతే అన్నా. ఈ మన బాబు గారు సూపర్ 6 అనే ప్రోగ్రామ్ని, పథకాన్ని మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి మన సూపర్ 6 పథకాల గురించి మీరు ఇంటింటికి వెళ్ళి అందరూ చెప్పాలని కోరుకునేదన్న. నేను, మా నాన్న, మా బాబాయ్లు అయితే, మా అన్న అయితే, ఎవరన్నా కానీ మేము డైరెక్ట్ మీతో టచ్లో ఉంటామన్నా. మధ్యలో వాళ్ళు ఎవరో వచ్చి నాన్న దగ్గర పిలుచుకోపోవాలా, నాన్న వాళ్ళు ఉంటేనే మీరు రావాలనేది లేదన్న. ప్రతి ఒక్కరికి నా నంబర్ మీరు అందరూ పెట్టుకోండి, నా నంబర్ కూడా పెట్టుకోండి. ప్రతి ఒక్కరు మీరు మాతో డైరెక్ట్ టచ్లో ఉండొచ్చు అన్న. ఇంకోటన్నా, ఈ వచ్చే ఎలక్షన్లో మీకు ఒత్తిడి కూడా ఉండొచ్చు అన్న అధికారాల నుంచి. మీరేం భయపడద్దండి, మేము మీతో పాటు అండగా ఉంటాము. ఎవరికి ఏ ప్రాబ్లం రాదు, ధైర్యంగా నాన్న ఉంటాడు, నాతో పాటు మేమంతా ఉంటాము. ఓకేనా? ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం.